పోతుందట. పాపం ఎటువంటిది అంటే భయంకరమైన పాపిష్టి వడ్డీ వంటిదట. కొన్ని చక్ర వడ్డీలను ఉంటాయి, అవి అంతకంతకంతకంతగా పెరిగిపోతాయి. అలాగే పాపము ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే తెగ పెరిగిపోతుంది, బాగా పెరిగిపోతుంది. అందుకే పాపమునకు ఎప్పటికప్పుడు ప్రాయశ్చిత్తం చేయాలి. దానికి సులభోపాయం శివుడి యొక్క ఆలయంలో ప్రదక్షిణ. బ్రహ్మగారు చెప్పిన గొప్ప మాట వినండి. శివాలయంలో శివుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఇటువంటి పాపములు తక్షణం తొలగిపోతాయి. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చెప్పారు? ఓపికన్నా లేకపోయినా ప్రదక్షిణ చేయండి అని మన పెద్దలు అందుకే చెప్పారు. ఆఖరికి కుర్చీలు కూర్చుని లేవలేని వాడు కూడా కుర్చీని ఎవరి చేతన్నా తోయించుకుంటూ ప్రదక్షిణ చేయమన్నారండి. ఇందులో శివపురాణంలో వీల్ చైర్లు కూర్చుంటారు కదా కొందరు, వాళ్ళు కదలలేరు. అటువంటి వాళ్ళని మనం ప్రదక్షిణ చేయించాలట. అంటే ఆ వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళకి వెనకాతల ఎవడో పట్టుకుని చుట్టూ తిప్పితే ఇటు కుర్చీలో కూర్చున్న వాళ్ళకి ప్రదక్షిణ ఫలితం వస్తుంది, కూడా ఉండి తిప్పిన వాడికి కూడా ప్రదక్షిణ ఫలితం వస్తుంది. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఏ ఏ పాపములు ఈ జన్మలోనే కాదు పూర్వజన్మలో కూడా చేశామో ఆ మహాపాపములన్నీ తక్షణం తొలగిపోతాయి. మళ్ళీ నశ్యంతి అల్లా ప్రణశ్యంతి అన్నాడు. పాపములు నశ్యంతి అంటే నశిస్తాయి, ప్రణశ్యంతి సర్వనాశనం అయిపోతాయి. మొత్తం పాపములన్నీ భస్మం అయిపోతాయి. ఎప్పుడు ప్రదక్షిణం చేస్తూ ఉంటే పోతాయి. ప్రదక్షిణ చేయడానికి కాలు తీసి కాలు వేయాలిగా, ఈ కాలెత్తి నేల మీద వేసి మళ్ళీ రెండో కాలెత్తి నేల మీద పెడతాం. అలా ఒక కాలెత్తి ఆ గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడల్లా, అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా మనం చేసిన మహాపాపములు, నోటితో నొడవలేని మహాపాపములు ఈ జన్మలోనే కాదు పూర్వజన్మలో చేసినవి కూడా సర్వనాశనం అయిపోతాయి. అందువల్ల శివాలయములో ప్రదక్షిణము కంటే పాపనాశమునకు మరొక సులభ మార్గము లేదన్నాడు బ్రహ్మ. ఇది ప్రామాణికమైన పురాణాలు కదా, ఈ దృష్టిలో పెట్టుకోండి. ఎంత అదృష్టం అండి, మీకు పక్కనే ఆలయం ఉంది. రోజు పురాణానికి ముందు అక్కడ శివుడి దగ్గరికి వెడుతున్నారు కదా, ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టండి. కాకపోతే చండీ ప్రదక్షిణ కాదు, ఇక్కడ మాత్రం పూర్తిగా చుట్టూ తిరిగితేనే ఈ పాపాలు పోతాయి. బ్రహ్మగారు చెప్పిన ప్రాయశ్చిత్త విధి వేరు, చండీ ప్రదక్షిణ మంత్రోపాసకులకు వేరు. ఈ భయంకరమైన మానసిక పాపాలు, కుసంకల్ప పాపాలు, అసంకల్పిత పాపాలు, రకరకాలైన ఆలోచనలు, వీటి వల్ల వచ్చేటటువంటి పాపములు తెలిసి కానీ తెలియక కానీ నవయువనంలో ఉన్నప్పుడు కొంతమందిని పొందరాని వాడని పొందిన, తినకూడనివి తిన్నా, అందుకే ఏమంటారు అగమ్యగమనము అభక్ష్య భక్షణము. అగమ్యగమనం అంటే వెళ్ళకూడని స్త్రీ దగ్గరికి వెళ్ళడం, అభక్ష్య భక్షణం తినకూడని తినడం. పంది మాంసం లాంటివి తినచ్చా, గోమాంసం అంటే తినచ్చా, తినకూడదట. నిషిద్ధం ఏంటంటే పంది మాంసము గోమాంసము అత్యంత భయంకర పాపాలు. ఆ పాపములు కూడా శివుడి చుట్టూ భక్తితో తిరిగితే తొలగిపోతాయి అంటున్నాడు.
నీచమైన స్త్రీని, కన్నెత్తి చూడకూడని స్త్రీని కూడా పొరపాటున పొందితే వచ్చే పాపం కూడా శివాలయంలో శివుడి చుట్టూ తిరిగితే పోతాయి. ఆ ప్రదక్షిణ కూడాట బ్రహ్మగారు ఇంకొంచెం గొప్పగా చెప్పాడు మనకి. సర్వకాలములను ప్రదక్షిణ పుణ్యమైనప్పటికీ సాయం సంధ్య, ప్రాతః సంధ్యాకాలములోను మధ్యాహ్న సంధ్యాకాలంలోను మూడు సంధ్యల కాలంలో చేసే ప్రదక్షిణ ఇంకొంచెం తొందరగా పాపాన్ని తొలగిస్తుంది. అందుకే పూర్వకాలంలో సూర్యుడు ఉదయించినప్పుడు, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేవారు. ఈ మూడు కాలములలో శివాలయములో చేసేటటువంటి ప్రదక్షిణ ఇందాక చెప్పిన నోటితో చెప్పరాని పాపములను కూడా ఆ క్షణమే తొలగిస్తుంది. ఆ వ్యక్తి దగ్గర పాపం ఉందంటే వాడి పాపాలు వీడికి చుట్టుకుంటాయట. ఉదాహరణకి ఎవరో ఒక అమ్మాయి సాయంత్రం ఆరు గంటలకి సంధ్యా సమయంలో ప్రదక్షిణ చేసింది. ఆ అమ్మాయి పాపాలు పోయాయి. తెలియక ఎవడన్నా ఆ ఎన్ని ప్రదక్షిణలు చేసినా నీకు ఈ పాపాలు పోతాయా అన్నాడా, ఆవిడ చేసిన పాపాలు వాడికి పట్టుకుంటాయట. వీడి పుణ్యములన్నీ ఉంటే అక్కడికి పోతాయట. అందుకని ప్రదక్షిణ చేసేవాడికి పాపం ఉందని కూడా అనకూడదు, అది మహాపాపం అన్నారండి. ప్రదక్షిణ ఎవడు చేయమన్నాడండి, యజ్ఞములు ఎవడు చేయమన్నాడండి, పుష్కరాల్లో స్నానం ఎవరు చేయమన్నారండి అంటాడు. ఇలాంటి పాపాత్ములు భయంకర నాస్తికులు. ఈ పాపాత్ముల పురాణములు విన్న వాళ్ళందరికీ వాడి పాపాలన్నీ వచ్చి పడతాయి. కాబట్టి ఈ రోజు నుంచి అలాంటి పురాణములు వినకండి. ప్రామాణికులు, వేద మార్గం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళ యొక్క పురాణములే వినండి. శంకరాచార్యులు వారి కంటే ఈ ప్రపంచంలో గొప్ప ప్రామాణికమైన గురువు ఎవరు ఈ కలియుగంలో? ఆ మహాత్ముడు శివుడే అయ్యుండి కూడా ఎందుకు ఇన్ని గుళ్ళు కట్టించారంటారు? ఏ అమ్మవారి గుడికి వెళ్ళి పూజ చేయలేదా ఆయన? శివుడికి అభిషేకం చేయలేదా? శివానంద లహరి, సౌందర్య లహరి, గణపతి మీద ఏమో స్తోత్రం, ఆంజనేయుడి మీద స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం, ఇలా ఒక స్తోత్రం కాదు అనేక స్తోత్రాలు ఎందుకు రాశాడు ఆయన? ఎందుకు ఇన్ని ప్రదక్షిణలు, ఎందుకు ఇన్ని తీర్థయాత్రలు ఆ మహాత్ముడు చేశాడు అంటే, వేదములో చెప్పబడిన ఈ అర్చనలు, ఈ ప్రదక్షిణలు, ఈ అభిషేకాలు ఇవన్నీ విడిచిపెడితే జనం భ్రష్టులు అవుతారు కనుక తాను చేస్తే తనను అనుకరించి వీళ్ళు చేసి తరిస్తారని చేసి చూపించాడు ఆయన కేవలం ముప్పై రెండేళ్ల వయస్సులో. ఏ జగద్గురువులు ఆయన ఇంట్లో కూర్చొని తపస్సు చేసుకోలేరు ఆయన రూములో. కానీ ఎందుకు ఈ అభిషేకాలు మనకు చూపిస్తున్నారు అప్పుడప్పుడు? ఎందుకు ఈ అర్చనలు, ఎందుకు ఈ విభూతి పెట్టుకోవడం? ఆయన విభూతి పెట్టుకోక్కర్లా, ఆయనే విభూతి. అయినా ఆయన విభూతి పెట్టుకోలేదు అనుకోండి, ఓహో ఆయన విభూతి పెట్టుకోలేదు కనుక మనం పెట్టుకోకూడదని మనలాంటి వాళ్ళు అనుకుంటాం. అందుకని పెట్టుకుని చూపిస్తున్నారు గురువులు. అర్థమైందా మీకు విషయం? కాబట్టి నాస్తికవాదం చేసేటటువంటి పాపాత్ములను తక్షణం విడిచిపెట్టేయండి. దయతో మీరు విడిచిపెడితే బాగుపడతారు. అందువల్ల ఎప్పుడు కూడా ఈ యజ్ఞాలు వద్దు, ఎవడండి ఈ పురాణాలు వినడం, లేకపోతే ఎందుకండి ఈ ప్రదక్షిణలు, ఎందుకండి ఈ భవానీ దీక్షలు అని ఎవరైనా అంటే ఆ దుర్మార్గుణ్ణి వెంటనే గడ్డి పరక తీసి పక్కన పారేసినట్టు పారేయండి, తృణంలా తీసి పారేయండి. మహాపాపములకు ప్రాయశ్చిత్తం ప్రదక్షిణం. కాబట్టి తప్పక ప్రదక్షిణములు చెయ్యండి, చేస్తే ఎన్నో లాభములు అని తన కుమారులకు పిలిచి చెప్పాడు ఆయన.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.